Kakinada Rural మండలం పండూరు చెరువు పి వెంకటాపురం జంక్షన్ వద్ద అనసూరి తాతబ్బాయి దంపతులు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించే వెంకటేశ్వర స్వామి ఆలయానికి రూరల్ శాసనసభ్యుడు కురసాల కన్నబాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ తాతబ్బాయి తన సొంత ఖర్చుతో సుమారు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈ ఆలయ నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. పి వెంకటాపురం జంక్షన్ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుందని, ఇటువంటి ప్రదేశంలో ఆధ్యాత్మికంగా ఆలయ నిర్మాణం చేపట్టిన తాతబ్బాయి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి వెంకటాపురం గ్రామ పెద్దలు, మహిళలు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ గోవిందుని దయ మనందరిపైన ఉండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఈ ఆలయంలో కొలువై ఉండే విధంగా అన్ని విధాల దీన్ని అద్భుతంగా వైభవంగా నిర్మాణం చేయాలని పెద్దలందరూ సంకల్పించారు. ఈ సంకల్పం తప్పక నెరవేరుతుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఈ రోజున ఈ శంకుస్థాపన చేశాం. వచ్చే సంవత్సరం కల్లా దీన్ని పూర్తి చేస్తామని పెద్దలందరూ చెప్తున్నారు. శరవేగంతో నిర్మాణం చేయాలని కూడా కోరుతున్నాం. ఇది పండూరు జంక్షన్ భవిష్యత్తులో ఈ పి వెంకటాపురం జంక్షన్ కానీ ఇది భవిష్యత్తులో కాకినాడలో ఇంకా చాలా ప్రాముఖ్యత కలిగిన సెంటర్గా తయారు కాబోతుంది. ఒక పక్కన చెరువు, ఇంకో పక్కన ప్రధాన రహదారి, ఈ పక్కనే ఇంచుమించు పండూరు హేమం ప్రాంతంలో సుమారు పది పదిహేను వేల పట్టాలు ఇచ్చాము. వీళ్ళందరూ కూడా ఇక్కడికి కాకినాడలో ఉన్న చాలామంది ఈ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న హౌసింగ్ స్కీమ్ వల్ల ఈ పట్టాల్లో ఇల్లు కట్టుకుని నిర్మాణం చేసుకుని ఇక్కడ స్థిరపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సెంటర్ ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. ఇప్పటికే ఇంతకుముందు గోపాలకృష్ణ